Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
మహబూబ్ నగర్లో రైస్ డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ and సర్వీసింగ్ సెంటర్ ఘనంగా ప్రారంభం. రైస్ డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ and సర్వీసింగ్ సెంటర్ను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సోమవారం ప్రధాన అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి యువత సాంకేతిక రంగంలో ముందుకు సాగి స్వయం ఉపాధి సాధించేందుకు ఇలాంటి శిక్షణ కేంద్రాలు ఎంతో దోహదపడతాయి. కొత్త ఆవిష్కరణలకు నేను ఎప్పుడూ అండగా ఉంటాను. స్వయం ఉపాధి మన ఆత్మ గౌరవాన్ని పెంపొందిస్తుంది అని పేర్కొన్నారు. సెంటర్ ప్రతినిధులు మాట్లాడుతూ, డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ప్రస్తుతం అవకాశాలను అందరికీ చేరువ చేయడమే తమ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
హలో ఎవ్రీవన్, నేను ఖాజా అలీ. సో మనది ఇన్స్టిట్యూట్ వచ్చేసి రైస్ డిజిటల్ మార్కెటింగ్ హబ్, మహబూబ్ నగర్ న్యూటౌన్ ఏరియాలో near Bhavani shopping and TV tower దగ్గర. ఇక్కడ మన main aim, what our aim is like providing quality education, quality training in affordable fees. అంటే క్వాలిటీ ట్రైనింగ్ ఇవ్వడం మనకు అందుబాటులో ఉన్న ప్రైస్లలో. సో ఇక్కడ మహబూబ్నగర్లో ఎవరైనా నేర్చుకోవాలి స్కిల్స్ అంటే డెఫినెట్గా హైదరాబాద్కి వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి జాయిన్ అయ్యి 2-3 మంత్స్ వెళ్ళడం, మళ్ళీ అక్కడ పోయిన తర్వాత కూడా ఏం దాని క్లారిటీ లేకపోవడం, కోర్సు మీద కోర్సులు చేయడం, అలాంటి నేను ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి so have faced that, I know how it goes. So our aim is to provide quality training for students in Mahabubnagar region. So మీకు దీని ప్రకారం ఎలాంటి డౌట్లు ఉన్నా రండి, వచ్చి డౌట్స్ క్లారిఫై చేసుకోండి. ఈ ఆప్షన్ అవకాశాన్ని యూజ్ చేసుకోండి.
Courses
Marketing, Excel, we are also planning to add testing, coding, అంటే IT skills ఏమైనా ఉంటాయో సో మనం డిపెండింగ్ ఏమంటారు స్టూడెంట్స్ ఇంటేక్ ప్రకారం అది కూడా యాడ్ చేస్తాం.
దీంట్లో మోటివేట్
సార్ ఇంకోటి.
ఓకే, మీరు రావాలనుకుంటే ఆఫీస్కి విజిట్ చేయొచ్చు, లేదా ఫోన్లో దూర ప్రాంతాలు ఉన్న వాళ్ళు ఒకసారి ఫోన్లో మాట్లాడాలనుకుంటే నా నెంబర్ చెప్తున్నాను, 9505285898. సో డీటెయిల్స్ మీకు అందుబాటులో ఉంటాయి. మీ ఇంటర్నెట్ సెర్చ్ చేసినా మీ మా ప్రొఫైల్ వస్తుంది. So you can talk or you can come to the office to clarify any doubts you have.
Sir, ఇప్పుడు
ప్రతి బిజినెస్ యూజ్ చేస్తుంది, హెల్త్, మెడిసిన్స్ అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ అయినా, services, IT products, anything. So ఎలాంటి ప్రోడక్ట్స్ అయినా డెఫినెట్గా వెబ్సైట్ ఉంటుంది, సోషల్ మీడియా ఉంటుంది. కాబట్టి ఇది ఒక వర్సటైల్ స్కిల్, నేర్చుకుంటే డెఫినెట్గా ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి జాబ్.
ప్రైసెస్ ఎట్లా ఉన్నాయి కోర్సెస్?
కోర్సెస్ మనకు బ్యాచెస్, 3 డిఫరెంట్ బ్యాచెస్ ఉన్నాయి. Standard batch, 1-2 మంత్స్ ఉంటుంది. ఒక నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి మనకు ప్రో బ్యాచ్ ఉంటుంది. సో కొంచెం టైం ఎక్కువ ఉంటుంది, 3 months, 3 to 4 months. మళ్ళీ మోర్ అడ్వాన్స్ బ్యాచ్ అంటే 4 మంత్స్, 5 మంత్స్ అట్లా ఉంటుంది. సో మీరు ఎంత టైం ఇవ్వగలుగుతారని దాన్ని బట్టి you can choose your batch.
పేద.